నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti పట్టణంలో బుధవారం జరగనున్న 7 గంగమ్మల జాతర. కరోనా కారణంగా ఏకాంతంగా పసుపు ముద్దల ఊరేగింపు నిర్వహించనున్న జాతర కమిటీ సభ్యులు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో భారీగా పెరిగిన ప్రసాదాల ధరలు. పెరిగిన ప్రసాదాల ధరలు రేపటి నుంచి అమల్లోకి వస్తాయని ప్రకటించిన ఈవో పెద్దిరాజు. నివర్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన ప్రాంతాలు పరిశీలించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్. రైతులకు ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన జనసేనాని. కరోనా వైరస్ తాజా పరిస్థితుల నేపథ్యంలో శబరిమల దర్శనాల సంఖ్య పెంచిన కేరళ సర్కార్. రోజుకు 1000 నుంచి 2000 మంది భక్తుల వరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్న ట్రావెన్కోర్ బోర్డు. తమిళనాడు రాజకీయాల్లో మరో సంచలన నిర్ణయం. కొత్త పార్టీ పెడుతున్నట్టు ప్రకటించిన సూపర్ స్టార్ రజనీకాంత్. కార్తీక మాసం సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తీశ్వరాలయంలో లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల 13వ తేదీ వరకు జరిగే కార్యక్రమాలు దేవస్థానం ఈవో పెద్దిరాజు ప్రారంభించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈరోజు లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. కార్తీక మాసం సందర్భంగా ప్రతి ఏటా 10 రోజుల పాటు స్వామివారికి లక్ష బిల్వార్చన, అమ్మవారికి లక్ష కుంకుమార్చన చేయడం ఆనవాయితీగా ఉంది. ఆలయంలో అలంకార మండపంలో ఈరోజు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ప్రత్యేక అలంకారం చేసి కార్యక్రమాలు ప్రారంభించారు. ప్రత్యేకంగా కలసం ప్రతిష్ఠించి గణపతి పూజ, పుణ్యహావాచనం కార్యక్రమాలు నిర్వహించి లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువ పెద్దిరాజు దంపతులు పాల్గొన్నారు. ఈ నెల 13వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు జరగనున్నాయి. srikalahasti పట్టణంలో ఈ నెల 9వ తేదీన 7 గంగమ్మల జాతర జరగనుంది. కరోనా వైరస్ కారణంగా ఆర్భాటాలు లేకుండా ఏకాంతంగా జరిపేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. srikalahasti పట్టణంలో కార్తీక మాసంలో 7 గంగమ్మల జాతర జరగడం సాంప్రదాయంగా ఉంది. రాజుల కాలం నుంచి ఈ సాంప్రదాయం పాటిస్తున్నారు. అయితే కరోనా కారణంగా ఏడాది ఏకాంతంగా నిర్వహించాలని గంగమ్మల జాతర కమిటీ నిర్ణయించింది. srikalahasti ఆదివారం పట్టణంలో చాటింపు వేస్తారు. 8వ తేదీ srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో 7 గంగమ్మలకు సారెను అందిస్తారు. అదే రోజు రాత్రి ముత్యాలమ్మ గుడి వీధిలో గంగమ్మకు ప్రత్యేక అభిషేకాలు చేసి కుంభం ఏర్పాటు చేస్తారు. 9వ తేదీ ఉదయం పట్టణంలో 7 ప్రాంతాలకు పసుపు ముద్దలు పంపుతారు. అదే రోజు రాత్రి నిమజ్జనం కార్యక్రమం కూడా ఉంటుంది. ముత్యాలమ్మ గుడి వీధిలో గంగమ్మ ఆలయం నుంచి 7 ప్రాంతాలకు గంగమ్మను ఊరేగింపుగా బయలుదేరి వెళ్లటం, వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం జరిగేది. బుధవారం ఉదయానికి 7 ప్రాంతాలకు గంగమ్మలు చేరుకునేవి. జంతుబలులు జరిగిన తర్వాత భక్తులకు దర్శనాలు ప్రారంభమవుతాయి. అయితే కరోనా కారణంగా ఈసారి ఉత్సవమూర్తులను ఏర్పాటు చేయడం లేదు. ఉత్సవమూర్తులకు బదులుగా పసుపు ముద్దలు ఏకాంతంగా ఊరేగింపుగా తీసుకొచ్చి 7 ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తారు.
టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్మించిన ఇల్లు పేదలకు వెంటనే స్వాధీనం చేయాలని ఆ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. రాజీవ్ నగర్కు సమీపంలో నిర్మించిన టిడ్కో ఇల్లు నాయకులు పరిశీలించి డీడీలు చెల్లించిన వారికి అప్పగించాలని నినాదాలు చేశారు. tirupati పార్లమెంట్ నియోజకవర్గం టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్, srikalahasti నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో అపార్ట్మెంట్ తరహా ఇల్లు పరిశీలించారు. వైసీపీ సర్కార్ ఏర్పడి ఏడాది దాటిన ఇప్పటివరకు పేదలకు ఇల్లు స్వాధీనం చేయలేదని నాయకులు విమర్శించారు. సంక్రాంతిలోపు ప్రభుత్వం పేదలకు ఇల్లు స్వాధీనం చేయకుంటే సంక్రాంతి తర్వాత టీడీపీ ఆధ్వర్యంలో గృహప్రవేశం చేస్తామని ప్రకటించారు. పేదలకు వాగులు, వంకలు ఇంటి పట్టాలు ఇస్తున్నారని ఇక్కడ ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉండదని విమర్శించారు. srikalahasti లో పేదలకు నిర్మించిన 7,000 ఇళ్లు ఇవ్వటంలో రాష్ట్ర సర్కార్ విఫలమైందని సుధీర్ రెడ్డి ఆరోపించారు. డీడీలు చెల్లించిన పేదవారికి ఇల్లు ఇచ్చాకే మిగిలిన ఇల్లు ఇతరులకు ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాళహస్తిలో అన్నిటికన్నా డిస్టిక్లో ఎక్కువగా 7,000 ఇల్లు పైన కట్టారు. కట్టిన తర్వాత ఈరోజు కనీసం ఒక ఇల్లు కూడా ఇచ్చిన పాపాన పోలే ఎవరికి. అలానే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నప్పుడు దగ్గర దగ్గర 2,935 ఇల్లులు మరి శాంక్షన్ చేసి వారి చేతి చేయడం జరిగింది. దేవుడి సాక్షిగా, చంద్రబాబు నాయుడు సాక్షిగా ఆ రోజు నారాయణ గారు వచ్చి అందరి చేతి కూడా మరి పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఇల్లులు వాళ్ళ వాళ్ళ చెప్పి గృహప్రవేశం చేసుకున్న టైంలో ఈరోజు వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి మరి అత్యంత దారుణంగా మరి వాళ్ళ పేదవాళ్ళందరినీ బయట దోసేసి ఈరోజు వేరే వాళ్ళకి ఇస్తా అని చెప్పి మొండి వైఖరి అనేది మేమందరం నిరసిస్తున్నాం. దాని గురించి ఇక్కడ ధర్నా చేయడానికి వచ్చాం. అలానే ఇప్పటికన్నా పాత వాళ్ళకి ఎవరికైతే ఆ 3,000 ఇల్లు పట్టాలు ఇచ్చున్నారో వాళ్ళందరూ కంటిన్యూ చేసి, అలానే కొత్త వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ అధికంగా యాడ్ చేసి చేయాలని మా డిమాండ్. ఇది తప్పకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో ఆలోచించేస్తారని చెప్పి అనుకుంటూ సెలవు. జై హింద్, జై జనబాబు.
నివర్ తుఫాను కారణంగా రాష్ట్రంలో పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం అందించాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశారు. ఈరోజు srikalahasti నియోజకవర్గంలో పొయ్య గ్రామంలో పంట నష్టాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడారు. నివర్ తుఫానుతో పంటలు నష్టపోయిన రైతులను ఉదారంగా ఆదుకోవాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తుఫాను కారణంగా పంట నష్టం జరిగిన జిల్లాల్లో పర్యటిస్తున్న పవన్ ఈరోజు chittoor జిల్లాలో srikalahasti నియోజకవర్గం తొట్టెంబేడు మండలంలో పొయ్య గ్రామానికి విచ్చేశారు. నివర్ తుఫాను వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ పర్యటన అడ్డుకునేందుకు కొందరు వైసీపీ నాయకులు ప్రయత్నించారని తెలియడంతో వారిని హెచ్చరించారు. రాష్ట్రంలో వైసీపీ నాయకులు అరాచకాలకు పాల్పడుతున్నారని తాము కూడా వీధుల్లోకి వస్తామని హెచ్చరించారు. తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు పరామర్శించడానికి పర్యటన చేస్తుంటే అడ్డుకోవడం మంచిది కాదని హితవు పలికారు. వర్షం వస్తున్నా లెక్క చేయకుండా వాహనం పయనించి ఆయన రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈరోజు srikalahasti నియోజకవర్గంలో పంట నష్టం జరిగిన ప్రాంతం పరిశీలించేందుకు విచ్చేశారు. తుఫాను కారణంగా గత వారం రైతుల పంటలు భారీగా దెబ్బతిన్నాయి. ఈ సందర్భంగానే తొట్టెంబేడు మండలం పొయ్య గ్రామానికి వస్తారని ముందస్తుగా సమాచారం ఇచ్చారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆయన రాక వ్యతిరేకించారు. ప్రభుత్వం అధికారులతో సర్వే చేయించి ఆన్లైన్లో నగదు నష్టపరిహారంగా ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇలాంటి సమయంలో ఆయన రావడంతో ఎలాంటి ప్రయోజనం లేదని విమర్శించారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్కు స్వాగతం పలికేందుకు గ్రామానికి విచ్చేసిన జనసేన కార్యకర్తలు వెళ్లిపోవాలని హెచ్చరించారు. ఈ సందర్భంగా రెండు వర్గాల మధ్య తోపులాటలు జరిగాయి. పోలీసులు ఇరు వర్గాల వారిని శాంతింపచేశారు. రెండు వర్గాల మధ్య కొంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ వినుత తెలిపారు.
srikalahasti ప్రాంతంలో ఈ రోజు కూడా వర్షం కురిసింది. నివర్ తుఫాను కారణంగా గత నెల వరకు భారీ జల్లులు కురిశాయి. దీనివల్ల జలవనరులు నిండిపోయాయి. అయితే తిరిగి బురేవి తుఫాను ప్రారంభం కావడంతో 2 రోజులుగా భారీ జల్లులు పడుతున్నాయి. ఈ రోజు ఉదయం నుంచి కూడా వర్షాలు పడుతున్నాయి. ఇప్పటికే చెరువులు, కుంటలు నిండిపోవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బురేవి తుఫాను ప్రభావం chittoor, నెల్లూరు జిల్లాలపై ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. దీంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. tirupati నగరానికి తాగునీటిని అందిస్తున్న కళ్యాణి డ్యాం నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. ఈ రోజు రాత్రికి లేదా రేపు ఉదయానికి గేట్లు తెరిచేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. చంద్రగిరికి సమీపంలో స్వర్ణముఖి నదిపై కళ్యాణి డ్యాం నిర్మాణం జరిగింది. ఈ నీటిని tirupati నగర వాసుల కోసం అధికారులు వినియోగిస్తున్నారు. 900 అడుగుల నీటి మట్టంతో నిర్మించిన జలాశయంలో ప్రస్తుతం 897 అడుగుల నీటి మట్టం ఉంది. నివర్ తుఫానుకు ముందే వర్షాలు కురవడంతో 890 అడుగులకు నీళ్లు చేరాయి. నివర్ తుఫాను కారణంగా మరో 4 అడుగులు ఎత్తుకు చేరాయి. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు 897 అడుగులకు నీటి మట్టం చేరుకుంది. మరో 3 అడుగుల మేరకు నీళ్లు చేరితే గేట్లు ఎత్తి నదిలోకి మిగులు నీటిని వదిలేందుకు నీటిపారుదల శాఖ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. 910 MCFTల సామర్థ్యం కలిగిన జలాశయం సుమారు 15 ఏళ్ల తర్వాత నిండుతోంది. జలాశయానికి నీటి రాక తగ్గిపోతుండటంతో tirupati నగరానికి తాగునీటి అవసరాల కోసం అధికారులు తెలుగు గంగా నీటిపై ఆధారపడ్డారు. ఇందుకోసం srikalahasti మండలం రామాపురం గ్రామం వద్ద కైలాసగిరి జలాశయాన్ని నిర్మించి అక్కడి నుంచి నీటిని పంపింగ్ చేస్తున్నారు. కళ్యాణి డ్యాం నుంచి తక్కువ ఖర్చుతో నగరానికి నీటి సరఫరా చేయొచ్చు. మరో 3 అడుగులు నీరు చేరితే గేట్లు తెరిచేందుకు సిద్ధంగా ఉన్నామని అధికారులు తెలిపారు.
నీరవ్ తుఫానుకి, బురేవి తుఫానుకి కళ్యాణ్ డ్యాంలో నీటి మట్టము బాగా పెరిగింది. మనకి నివర్ తుఫాను మునుపు మనకి నీటి మట్టము 865 అడుగులు ఉండింది. నివర్ తుఫాన్తో మనకి బాగా పెరిగి 890కి అట్లా చేరింది. ఇప్పుడున్న సమయానికి మనకి 894 అడుగులు ఉంది. ఇంకొక 6 అడుగులు పూర్తి స్థాయి నీటి మట్టానికి రావాల్సి ఉంది. ఈ బురేవి వల్ల ఇంకా ఏమన్నా ఈ వర్షాలు చూసుకొని దానికి అనుగుణంగా గేట్లు ఎప్పటికైనా ఎత్తడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
తుఫాన్ల మీద తుఫాన్లు వస్తుండటంతో ప్రజలు భయపడుతున్నారు. భారీ వర్షాలతో నష్టాలు వస్తాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే srikalahasti మండలం మంగళపురి గ్రామస్తులు మాత్రం తాగడానికి నీరు లేక అవస్థలు పడుతున్న దయనీయ స్థితి. గత 4 నెలలుగా srikalahasti ప్రాంతంలో వర్షాలు పడుతున్నాయి. వాగులు వంకలు పారుతున్నాయి. చెరువులు కుంటలు నిండిపోయాయి. కలుజులు పారుతున్నాయి. అటు తాగునీటికి ఇటు సాగునీటికి ఎలాంటి సమస్య లేదు. అయితే srikalahasti మండలం మంగళపురి గ్రామస్తులు మాత్రం విచిత్ర పరిస్థితి ఎదుర్కొంటున్నారు. గ్రామానికి నీటి సరఫరా చేస్తే మోటారు చెడిపోవడంతో 10 రోజులుగా నీటి కోసం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలోని పాఠశాలలో ఉన్న బోరు ద్వారా నీటిని తెచ్చుకోవడానికి ప్రయత్నించగా గేట్లకు తాళాలు వేయడంతో ప్రజలు గోడ ఎక్కి నీరు తెచ్చుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. గేటు తాళం తీసేందుకు పాఠశాల యాజమాన్యం వారు అంగీకరించడం లేదు. దీంతో గోడపైకి ఎక్కి అవతల ఉన్న బోరు ద్వారా నీటిని తెచ్చుకుంటూ అవస్థలు పడుతున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి నీటి సమస్య పరిష్కరించాలని గ్రామస్తులు మొరపెట్టుకుంటున్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో ప్రసాదాల ధరలు భారీగా పెరిగాయి. అన్ని రకాల ప్రసాద ధరలు పెంచుతూ ఈవో పెద్దిరాజు నిర్ణయం తీసుకున్నారు. పెరిగిన ధరలు రేపటి నుంచి అమల్లోకి వస్తాయని ఆయన ప్రకటించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రసాదాల ధరలు రేపటి నుంచి పెరగనున్నాయి. దేవస్థానం వారు విక్రయిస్తున్న అన్ని రకాల ప్రసాదాల ధరలు భారీగా పెంచేశారు. 10 రూపాయల చిన్న లడ్డు ధర 10 నుంచి 15 రూపాయలకు, పెద్ద లడ్డు 50 రూపాయల నుంచి 100 రూపాయలకు, వడ 10 నుంచి 15 రూపాయలకు, పులిహార ప్యాకెట్ 10 నుంచి 15 రూపాయలకు, జిలేబీ 15 నుంచి 20 రూపాయలకు పెంచడం జరిగింది. పెంచిన ధరలు శనివారం నుంచి అమల్లోకి వస్తాయని ఈవో ప్రకటించారు. నేరారోపణలు ఎదుర్కొంటున్న రాజకీయ నేతలపై జీవితకాల నిషేధంపై కేంద్ర సర్కార్ మరోసారి స్పందించింది. సుప్రీంకోర్టులో వేసిన అఫిడవిట్ను వ్యతిరేకిస్తున్న కేంద్రం పదవీ ప్రమాణ స్వీకారం చేసిన వారి విషయంలో మినహాయింపులు ఉంటాయని వాదించింది. ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఇలాంటి వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవచ్చని, అఫిడవిట్ రద్దు చేర్చాలని సుప్రీంను కోరింది కేంద్రం. రాజకీయ నాయకులపై నేరం రుజువైతే వారిని జీవితకాలం రాజకీయాల నుంచి నిషేధించాలని పిటిషన్పై కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. అశ్విని కుమార్ అనే వ్యక్తి సుప్రీంలో ఇటీవల వేసిన పిటిషన్పై కేంద్ర సర్కార్ ఈ మేరకు అఫిడవిట్ దాఖలు చేసింది. నేరారోపణలు రుజువై శిక్ష పడిన నేతలను పోటీ చేయకుండా చూడాలనే సవరణ పిటిషన్పై కూడా కేంద్ర సర్కార్ అభ్యంతరం తెలిపింది. ఈ పిటిషన్ను తాము వ్యతిరేకిస్తున్నామని, దీన్ని వెంటనే తొలగించాలని వాదించింది కేంద్రం. ఐపీసీ సెక్షన్ల ప్రకారం శిక్షల విషయంలో ఎలాంటి వివక్ష లేదన్న కేంద్రం విధి నిర్వహణ నిబంధనలు ఉద్యోగులకు వేరుగా ఉంటాయని వాదించింది. ప్రమాణ స్వీకారం చేసిన నేతలు ఈ విషయంలో ఎలాంటివి వర్తించవని, ఈ కేసులు ఉన్న నేతలపై ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం శిక్షలు పడుతున్నాయని గుర్తు చేసింది కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా వాహనదారులకు కేంద్ర సర్కారు మరో మెలిక పెట్టింది. ఇకపై రోడ్లపై ప్రయాణించాలంటే ఖచ్చితంగా ఫాస్టాగ్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఈ విధానంలో నగదు చెల్లింపులకు అనుమతించిన కేంద్ర సర్కార్ జనవరి 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఆన్లైన్ పేమెంట్కు మొగ్గు చూపుతోంది. ఈ మేరకు ఇటీవలే ఆదేశాలు కూడా జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. జనవరి 1 నుంచి వాహనాలకు ఫాస్టాగ్ ఉంటేనే టోల్ ప్లాజాలోకి అనుమతించాలని కేంద్ర సర్కార్ ఆదేశించింది. ఇందుకు అనుగుణంగా రాష్ట్రంలో అన్ని టోల్ ప్లాజాల వద్ద జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఫాస్టాగ్ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. జనవరి 1 నుంచి టోల్ ప్లాజాల వద్ద నగదు చెల్లింపులు ఉండబోవని కేంద్రం ఇప్పటికే స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా NHIA ఆధ్వర్యంలో 17 టోల్ ప్లాజాలు పనిచేస్తున్నాయి. అన్ని ప్లాజాల్లో ఒక లేన్ను నగదు చెల్లింపులు కేటాయించి మిగతా లేన్లలో ఫాస్టాగ్ అమలు చేస్తున్నారు. వాస్తవానికి గత ఏడాది డిసెంబర్ నుంచి అన్ని లేన్లలో ఫాస్టాగ్కే కేటాయించాలని కేంద్రం భావించింది. అయితే వివిధ వర్గాల నుంచి వచ్చిన విజ్ఞప్తి మేరకు ఫాస్టాగ్ లేన్లలో ఒకదానిని నగదు చెల్లింపులు కేటాయించింది. ఇక కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ నిర్ణయం మేరకు 2017 డిసెంబర్ 1వ తేదీ కన్నా ముందు ఫోర్ వీలర్స్ను కొనుగోలు చేసిన వారు తప్పనిసరిగా ఫాస్టాగ్ తీసుకోవాల్సిందే. ఈ ఏడాది శబరిమల అయ్యప్ప స్వామి దర్శనాలపై పలు ఆంక్షలు కొనసాగుతున్నాయి. కేరళలో కరోనా వైరస్ కేసుల తీవ్రత ఎక్కువగా ఉండడంతో పలు నిబంధనల మధ్య అయ్యప్ప స్వామి దర్శనాలు చేస్తోంది కేరళ సర్కార్. ఈ నేపథ్యంలో భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుండటంతో తాజాగా రోజుకు 1000 నుంచి 2000 మంది భక్తులను దర్శనాలు చేయించేందుకు ట్రావెన్కోర్ బోర్డు ఆమోదం తెలిపింది.
అయ్యప్ప భక్తులకు కేరళ సర్కార్ తీపి కబురు వినిపించింది. ఇకపై రోజుకు 2000 మంది భక్తులను స్వామి దర్శనానికి అనుమతించేందుకు ట్రావెన్కోర్ బోర్డు అనుమతి తెలిపింది. ఈ మేరకు కేరళ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కదకంపల్లి సురేంద్రన్ వెల్లడించారు. ఇప్పటి వరకు సాధారణ రోజుల్లో 1000 మందిని, శని ఆదివారాల్లో 2000 మందిని దర్శనానికి అనుమతిస్తున్నారు. తాజాగా తీసుకున్న నిర్ణయంతో సాధారణ రోజుల్లో రోజుకు 2000 మందిని, శని ఆదివారాల్లో రోజుకు 3000 మంది అయ్యప్ప భక్తులను శబరిమలైలోకి అనుమతించనున్నారు. దర్శనానికి వచ్చే భక్తులు ఆన్లైన్లో టికెట్ తీసుకురావాలని ఇప్పటికే కేరళ సర్కార్ నిబంధన విధించింది. దీనికి తోడు కోవిడ్ నెగిటివ్ అని తెలిపే ధృవపత్రాలు సమర్పించే వారిని ప్రస్తుతం దర్శనానికి అనుమతిస్తున్నారు. ఇక ఇప్పటి వరకు సన్నిధానం, పంబా వైద్య శిబిరాల వద్ద 14 రోజుల ముందు నుంచి విధులు నిర్వర్తిస్తున్నట్టు పలు విభాగాలకు చెందిన సిబ్బందికి కోవిడ్ పరీక్షలు చేయించింది ట్రావెన్కోర్ బోర్డు. తమిళనాడు రాజకీయాల్లో మరో సంచలన నిర్ణయం వెలువడింది. ఇప్పటి వరకు రాజకీయ పార్టీపై ఒక ప్రకటన చేయని సూపర్ స్టార్ రజనీకాంత్ ఎట్టకేలకు తన మనసులో మాట బయటపెట్టారు. త్వరలో తాను కొత్త రాజకీయ పార్టీ పెడుతున్నట్టు ప్రకటించారు. ఇప్పటికే రజనీకాంత్ పలువురు నాయకులు, ప్రముఖులతో భేటీ అయ్యారు. రజనీకాంత్ ఈ పేరు తెలియని భారతీయులు ఉండరండంలో అతిశయోక్తి ఏమీ లేదు. రజనీకాంత్ ప్రపంచవ్యాప్తంగా భారీగా ఫాలోయింగ్ ఉంది. ఎంతలా అంటే అతడి కబాలి సినిమాకు పెద్ద పెద్ద సంస్థలు సైతం ఉద్యోగులు సెలవులు పెట్టి మరీ సినిమా చూసుకోమని చెప్పాయి. ఆ తర్వాత తమిళనాడు రాజకీయాల్లోకి రజనీ అరంగేట్రం చేయనున్నని వార్తలు వచ్చాయి. అయితే అతని అభిమానులు ఎప్పుడెప్పుడు అని రాజకీయ పార్టీ పెడతారా అని ఎదురు చూశారు. ఇటీవల రజనీ తన ట్విట్టర్ ద్వారా తన కొత్త పార్టీ ప్రకటన గురించి తెలిపారు. తాను ఫేమ్ కోసమో డబ్బు కోసమో రాజకీయాల్లోకి రావట్లేదన్న రజనీ ఇంతకు ముందే ఇదే విషయాన్ని ఎన్నోసార్లు చెప్పాను అన్నారు. తన పార్టీకి సంబంధించిన సమాచారం డిసెంబర్ 31న ప్రకటిస్తానని, పార్టీని మాత్రం వచ్చే ఏడాది జనవరిలో స్థాపిస్తామని రజనీ ఓ ట్వీట్ చేశారు. అంతేకాకుండా 2021 ఎన్నికల్లో పోటీ చేస్తామని తెలిపారు. ప్రజాగళమై అవినీతి ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకే రజనీ పార్టీని పెడుతున్నారని అంటున్నారు. ఈ వార్త తమిళనాడు రాజకీయ పార్టీలో పెను సంచలనంగా మారింది. దీనిపై ఎవరు ఎలా స్పందిస్తారో చూడాలి. రజనీ పార్టీకి తమిళ ప్రజల ఆదరణ పూర్తి స్థాయిలో ఉంది. అయితే రజనీ పార్టీకి సంబంధించి మరిన్ని వివరాల కోసం వేచి చూడాల్సిందే. ప్రభుత్వం అందించే రేషన్ సరుకులతో పాటు సామాజిక పింఛన్లు మాకు వద్దంటే వద్దని తిరస్కరించిన ఘటన అనంతపురం జిల్లాలో చోటు చేసుకుంది. ఇటీవల ఏపీ సర్కార్ ఏర్పాటు చేసిన గ్రామ సచివాలయం తమ గ్రామం నుంచి తీసివేయడం నిరసిస్తూ గ్రామస్తులు సరికొత్తగా నిరసన తెలిపారు. అనంతపురం జిల్లాలో సరికొత్త పందాలు నిరసన తెలిపారు గ్రామస్తులు. తమ గ్రామం నుంచి సచివాలయాన్ని తొలగిస్తూ అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన గ్రామస్తులు ప్రభుత్వం అందించే సామాజిక ఫలాలు తమకు వద్దంటూ తిరిగిచ్చేశారు. అనంతపురం జిల్లా చెన్నే కొత్తపల్లి మండలం పులేటిపల్లి గ్రామంలో సుమారు 1000 మందికి పైగా జనాభా ఉన్నారు. ఈ గ్రామం బ్రిటిష్ కాలం నుంచి రెవెన్యూ గ్రామంగా కొనసాగుతోంది. అయితే తాజాగా ఏపీ సర్కార్ గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఇటీవల కొన్ని మార్పు చేర్పులు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా పుల్లేటిపల్లెను పక్కనే ఉన్న వెంకటంపల్లి గ్రామ సచివాలయం పరిధిలోకి చేర్చారు. అయితే ఈ నిర్ణయాన్ని గ్రామస్తులు తీవ్రంగా వ్యతిరేకించారు. రాజకీయ కారణాల వల్లే గ్రామంలో సచివాలయం ఏర్పాటు చేయలేదని ధర్నాలకు దిగారు. ఈ విషయంపై అధికారుల నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. దీంతో 1వ తేదీ సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని గ్రామస్తులు వ్యతిరేకించారు. ఇంతటితో ఆకుండా ప్రభుత్వం ఇచ్చే రేషన్ సరుకుల పంపిణీ కూడా తమకు వద్దంటూ తిరిగి వాలంటీర్లకు ఇచ్చివేశారు. దీంతో ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. అధికారులు స్పందించి తమ గ్రామంలో సచివాలయం ఏర్పాటు చేసే వరకు తాము ప్రభుత్వం నుంచి లబ్ధి స్వీకరించమని తెగేసి చెప్పారు.
భద్రాచలం పరమ పుణ్యధామం. గోదావరి నది ఒడ్డున భద్రాద్రి రాముడు కొలువై ఉన్నాడు. శ్రీరాముడు వనవాసం చేసిన సందర్భంలో భద్రాచలం వచ్చినట్టుగా ఇక్కడ కొంతకాలం శ్రీనివాసం ఉన్నట్టుగా జానపదాలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో భక్త రామదాసు కట్టిన ఆలయంలో స్వామివారు ఇప్పటికీ పూజలు అందుకుంటున్నారు. తాజాగా భద్రాచలం ఆలయంలో ఓ ఆధ్యాత్మిక సంఘటన జరిగింది. భద్రాచలం శ్రీరాముని దర్శించేందుకు విచిత్రమైన వింత పక్షి వచ్చింది. భద్రాచలం శ్రీరాముని శరణు కోరడానికి ఓ వింత పక్షి ఆలయానికి వచ్చింది. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఓ ఆధ్యాత్మిక సంఘటన జరిగింది. భద్రాచలం రామాలయ పూర్వ యాగశాలలో ఓ వింత పక్షి కనిపించింది. రామదాసు కీర్తనలు ఆలకిస్తూ మమేకమై రామశరణు అంటూ ప్రార్థిస్తున్నట్టు కనిపించింది ఈ వింత పక్షి. ఎటు నుంచి వచ్చిందో తెలియదు కానీ వింత ఆకారంగా కనిపించడంతో భక్తులు ఈ పక్షిని చూస్తూ ఉండిపోయారు. ఆలయ పరిసరాల్లో భక్తుల హడావుడి ఉన్న ఈ పక్షి మాత్రం ఎవరినీ పట్టించుకోకుండా ధ్యాన స్థితిలో ఉన్నట్టు కనిపించింది. పక్షిని కదిలించేందుకు ఎంత ప్రయత్నం చేసినా తదేకంగా శ్రీరాముని కీర్తనలు వింటూ ఆలపిస్తున్నట్టు ఈ వింత పక్షి కనిపించింది. సాక్షాత్తు మహావిష్ణు అవతారమైన శ్రీరాముని చెంతకు ఆయన ప్రథమ భక్తుడైన గరుడాల్వార్ ఇలా పక్షి రూపంలో వచ్చారని భక్తులు మాట్లాడుకున్నారు. కొన్నిసార్లైతే ఈ పక్షి చేసిన భంగిమలు చూసి భక్తులు ఆశ్చర్యపోయారు. కాసేపు ధ్యాన స్థితిలో ఉండటం, మరి కాసేపు మంత్రముద్రలు వేస్తున్నట్టు అటు ఇటు తిరగటం రామభక్తులను ఆశ్చర్యపరిచింది. అయితే పక్షి ప్రేమికులు మాత్రం ఈ పక్షి గుడ్లగూబ జాతికి చెందిందిగా నిర్ధారించారు. గోదావరి నది పరిసర ప్రాంతంలో అప్పుడప్పుడు ఇలాంటి పక్షులు దర్శనమిస్తాయని చెప్పారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti పట్టణంలో బుధవారం జరగనున్న ఏడు గంగమ్మల జాతర. కరోనా కారణంగా ఏకాంతంగా పసుపు ముద్దల ఊరేగింపు నిర్వహించనున్న జాతర కమిటీ సభ్యులు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో భారీగా పెరిగిన ప్రసాదాల ధరలు. పెరిగిన ప్రసాదాల ధరలు రేపటి నుంచి అమల్లోకి వస్తాయని ప్రకటించిన ఈవో పెద్దిరాజు. నివర్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన ప్రాంతాలు పరిశీలించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్. రైతులకు ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన జనసేనాని. కరోనా వైరస్ తాజా పరిస్థితుల నేపథ్యంలో శబరిమల దర్శనాల సంఖ్య పెంచిన కేరళ సర్కార్ రోజుకు 1000 నుంచి 2000 మంది భక్తుల వరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్న ట్రావెన్కోర్ బోర్డు. తమిళనాడు రాజకీయాల్లో మరో సంచలన నిర్ణయం. కొత్త పార్టీ పెడుతున్నట్టు ప్రకటించిన సూపర్ స్టార్ రజనీకాంత్. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.